హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా క్యారెట్ మిల్క్ షేక్ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికి క్యారెట్ ముక్కలు తీసుకొని అందులోనే బాదము, దాంతోపాటు జీడిపప్పు కూడా వేసుకొని ఒక కప్పు వాటర్ వేసేసి ఒక 2 విజిల్లు వచ్చిన తర్వాత ఇలా మూత తీసేసి బాదం కున్న పైన తొక్కంతా తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనం ఉడికించుకున్నాం కదా క్యారెట్ అంతా వాటర్తో సహా ఇందులో వేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఆలోపు పాలు మరిగించుకొని మనకెంత టేస్ట్కి తగినంత షుగర్ వేసుకొని అందులోనే మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి క్యారెట్ పేస్ట్, అది ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని మీకు కావాలంటే వేడివేడిగా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా కూడా తాగొచ్చండి. ఇలా పైన కొన్ని బాదం పలుకులు వేసుకొని మీకు కావాలంటే కొద్దిగా హనీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కలిపి తాగితే ఎంతో టేస్టీగా క్యారెట్ మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి.